పెళ్లి కాకుండా ఒక మగాడి కోరిక కలిగితే వాడు ఎవరితోనైనా ఎక్కడైనా తీర్చుకోవచ్చు, కానీ ఆడపిల్ల కలిగితే మాత్రం కంట్రోల్ చేసుకోవాలి, అదుపు చేసుకోవాలి అని చెప్తున్నారు. మీకు తెలుసా, ఈ కాలంలో తినే తిండి, తాగే నీరు, పీల్చే గాలి కలుషితం అవడం వల్ల ఆడపిల్ల 11వ ఏట పెద్ద పిల్ల అయిపోతుంది. హార్మోన్స్ చేంజెస్ వచ్చేస్తున్నాయి. ఒక ఆడది తన శరీరాన్ని కంట్రోల్ చేసుకోవడం అంటే ప్రకృతితో ఫైట్ చేయడం లాంటిది. ఒక మగాడు తన కోరిక నెరవేర్చుకున్నప్పుడు ఆడది తన ప్రేమించిన వాడితో కోరిక నెరవేర్చుకోవడంలో తప్పేంటి? బంగారు తల్లి, ఏ ఊరు నీది, ఎక్కడ ఉంటా, ఏం చేస్తుంటా, నీ చుట్టూ అన్నీ ఏది యుద్ధాలు జరుగుతున్నట్టున్నాయి, అందుకే ముడ్డి కిందకు 17-18 ఏళ్ళు వచ్చాయో లేవో ఇలాంటి క్వశ్చన్ వేసి నన్ను అడుగుతున్నావు. ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పకూడదు అనుకున్నా, కానీ నీలాగా ఎంతమంది ఉన్నారో అని చెప్పేసి వీడియో చేస్తున్నాను అనమాట. అమ్మా, ఒక తల్లి ఆడపిల్లను పక్కన వేసుకొని పడుకుంటుంది, తండ్రి మగపిల్లను పక్కన వేసుకొని పడుకుంటాడు. కానీ వాళ్ళు ఇద్దరు ఒక ఈడుకు వచ్చేసరికి ఎవరి వాళ్ళు సపరేట్ చేసేస్తుంటారు. బయట కొన్ని కొన్ని వీళ్ళు తెలుసుకుంటారు, కానీ ఇంటికి వచ్చేసరికి అలాంటి విషయాలు పిల్లలకు తెలియకుండా వీళ్ళ జాగ్రత్త వీళ్ళ పడుతూ ఉంటుంటారు. అర్థమైందా? ఇప్పుడు మగాడు కోరిక నెరవేర్చుకోవడంలో వాడు దిట్టం, ఏది వాడు ధీరుడు వీరుడు అనమాట. కానీ ఆడది తన కోరిక పెళ్లి కాకుండా నెరవేర్చుకోవడం అంటే వీళ్ళిద్దరు కోరిక నెరవేర్చుకున్నప్పుడు నువ్వు అన్నట్టే వీడు ప్రేమించిన వాడు నిన్ను పెళ్లి చేసుకుంటే నీ లైఫ్ బాగుంటుంది. కానీ పెళ్లి చేసుకోకుండా వెళ్ళిపోయినప్పుడు నీకు మనం తినకుండానే ఉండాలి. ఆ ఆలోచన అనేది ఏది తిన్నప్పుడు ఏం చేస్తుందంటే ఆల్రెడీ నువ్వు తినున్నావు కాబట్టి ఇంకా అదే ఆ తీరులో కావాలనిపించింది. అలాంటి టైంలో మరొకడు వచ్చినప్పుడు మళ్ళీ వాడితో కోరిక నెరవేర్చుకుంటావు. మళ్ళీ వాడు వెళ్ళిపోయినప్పుడు నువ్వు మగాడికి ఏ గిఫ్ట్ ఇవ్వవసరంలా, కానీ మగాడు మాత్రం నీకు మంచి గిఫ్ట్ ఇస్తాడనమాట, రిటర్న్ గిఫ్ట్. అదే ప్రెగ్నెన్సీ. ఈ ప్రెగ్నెన్సీ నువ్వు అదృష్టం కొద్దీ మధ్యలో వెళ్ళిపోతే ఓకే, లేదు మళ్ళీ నువ్వు బిడ్డను కనాలి అంటే కుంతీదేవిలాగా కనాలి. లేదంటే ఆ చెట్లమ్మట గుట్లమ్మట పిల్లల్ని ఇసిరేస్తున్నారు చూసావా చెత్త కాలంలో అని కుండీల్లో ఆ తీరులో అయిపోయింది. సరే, అవన్నీ అయిన తర్వాత నీ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఇక్కడ అందం పోయిద్ది, ఏది శరీరంలో మార్పులు వచ్చేస్తుంటాయి, నీకున్న పేరు పోయిద్ది. కోరిక అనేది నిన్ను నిర్జీవంగా అంటే జీవోత్సవాన్ని చేసేస్తుంది. అర్థమైందా? నీ శరీర తత్వాన్ని మొత్తం మార్చేసిద్ది అనమాట. మరి ఈ కోరికని ఎలా అదుపు చేసుకోవాలి? సపోజ్ వచ్చేసి ఇక్కడ ఏది ఒక మూవీ చూస్తూ ఉంటాం. ఈ మూవీ చూస్తున్నప్పుడు అలాంటి సీన్ వచ్చినప్పుడు ఏమైందంటే నీకు ఆటోమేటిక్ బాడీలో ఒక చేంజెస్ వచ్చేసిద్ది అనమాట, ఒక ఉద్రేకత వచ్చేసిద్ది. అదే దేవుడు సాంగ్స్ విను, శాంతంగా ఉంటావు, కూల్గా ఉంటావు, మనసు ప్రశాంతంగా ఉంటుంది దేవుడు సాంగ్స్ వింటే. అంటే ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడేమో ఉద్రేకత వచ్చేస్తుంది, ఇక్కడేమో ప్రశాంతత వచ్చేస్తుంది. ఇక్కడ మనం చేంజ్ చేసుకోవాల్సింది ఏంటి? మైండ్ అనేది. ఇక్కడ నువ్వు అక్కడ యుద్ధాలు చేసే ప్లేస్లో ఉన్నావు కాబట్టి నీకు అలాంటి ఆలోచనలు వచ్చేస్తున్నాయి.
అదే ఆ యుద్ధాలు చేసే ప్లేస్ నుంచి నువ్వు పక్కకు వచ్చేసావనుకో, అలాంటి ఆలోచనలు ఉండవు. ఎందుకంటే మనకు అలాంటి ఆలోచనలే విపరీతంగా వచ్చినప్పుడు చన్నీళ్ళు పోసుకొని దేవుడి మందిరంలో కూర్చో, దేవుడికి ఎదురుగా కూర్చో, ఆటోమేటిక్గా ఆలోచనలు అన్నీ పోతుంటాయి. ఎందుకంటే సిచ్యువేషన్ ఇక్కడ మార్పు వేరు. ఇక్కడ ఏది ఈ గాలి, వాతావరణం, ఈ దేవుడు అవన్నీ ఏంటంటే మన మనసుని చేంజ్ చేసేది, మైండ్ని చేంజ్ చేసేసిద్ది అనమాట. అర్థమైందా? ఇప్పుడు వచ్చేసి మనం మార్చుకోవాల్సిందంటే కోరిక కలిగినప్పుడు మైండ్ చేంజ్ చేసుకుంటే ఆటోమేటిక్గా కోరిక అనేది కలగదు. అర్థమైందా? లేదు నీకు సరైన వయసులోనే నీకు ఆ కోరిక కలుగుతుంది అని నీకు అనిపిస్తే, అలాగే నాకు ఎలాంటి గోల్స్, ఇప్పుడు ఏదైనా గోల్ అనేది లైఫ్లో ముందుకెళ్ళాలి, సాధించాలి అని నీకు ఆలోచన ఉంటే ఈ కోరికలని అదుపు చేసుకునే ప్రయత్నం చేసుకో. లేదు నాకు ఎలాంటి గోల్స్ అనేది లేవు అనుకుంటే మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో. ఇక నువ్వు కోరికలను అదుపు చేసుకోవాల్సిన పని లేదు, వాడు ఉంటాడు కాబట్టి. అర్థమైందా? పెళ్లి చేసుకున్న తర్వాత నాకు ఆ కోరికలు ఈ కోరికలు అని చెప్పమాకు. ఎందుకంటే ఏ పర్పస్ మీద నువ్వు పెళ్లి చేసుకున్నావో ఆ దాంట్లోనే ఉండిపో, మళ్ళీ చేంజ్ చేసుకోకూడదు నువ్వు. అర్థమైందా? ఎప్పుడైనా సరే అప్పుడు ఒకటే మాట, ఇప్పుడు ఒకటే మాట. ఒక ఆడపిల్ల తన మనసుని వయసుని కంట్రోల్ చేసుకుంటేనే జీవితం, లేకపోతే జీవితం ఉండదు. అర్థం చేసుకోమ్మా.